Hi guys, welcome to Sweden. Prawns biryani పక్కా కొలతలతో ఇలా ట్రై చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. హాఫ్ కేజీ prawns తెచ్చుకొని మనము నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. స్వీడన్లో ఇలా మాకు prawns దొరుకుతాయి అన్నమాట. చూసారే, ఇదంతా క్లీన్ చేసి పెట్టుకోవాలి నీట్గా. వాటర్ వేసి మనము వెనకాల అవి తోకలు ఉన్నాయి కదా, అవన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా బాగుంటుంది biryani కూడా. చూసారా ఎంత చెత్త వచ్చిందో, మొత్తం అదంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత మనము మ్యాగ్నేట్ చేసుకుందాం. ముందుగా మనము లెమన్ జ్యూస్ పిండేసుకుందాం. లెమన్ జ్యూస్ వేసుకుంటే కొంచెం బాగుంటుందన్నమాట. పుల్ల పుల్లగా అలా తగులుతూ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రాన్స్లో. ఇంకా కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. పక్కాగా ఇలా ట్రై చేశారంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అండ్ పసుపు ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఇంకా మనము మనము గ్రీన్ చిల్లీ కట్ చేసుకొని వేసుకుందాం. తర్వాత గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. గ్రీన్ చిల్లీ వేసుకున్న తర్వాత మనము రెడ్ చిల్లీ పౌడర్ ఒక టేబుల్ స్పూన్. మనము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నామంటే మసాలాలు చాలా టేస్టీగా ఉంటాయి. కొరియాండర్ ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ బ్లాక్ పెప్పర్ వేసుకున్నాం. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి జీరా పౌడర్ వేసుకున్నాం. ఈ మసాలాలన్నీ స్వీడన్లో దొరకవు, కానీ ఇండియన్ గ్రోసరీస్కి వెళ్ళి తెచ్చుకోవాలి అదే పనిగా మనము. biryani మసాలా ఇదే బ్రాండ్ వేసుకోవాలని ఏమీ లేదు, మీ దగ్గర ఏ మసాలా ఉంటే అది వేసుకోవచ్చు biryani మసాలా. యాక్చువల్లీ నేనైతే ఇది వాడుతున్నాను. గరం మసాలా వచ్చేసి ఎవరెస్ట్ వాడతాను నేనైతే. ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసుకోండి. మీరు పక్కా కొలతలతో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మనము స్టోరేజ్ పెట్టుకోవాలనుకున్నప్పుడు నిమ్మరసం, ఆయిల్, కొంచెం సాల్ట్ మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే స్టోరేజ్ చాలా బాగుంటుంది ఎన్ని రోజులైనా. పుదీనా ఆకుల్ని, కొరియాండర్ లీవ్స్ని కట్ చేసి మనం ఇలా వేసుకోవాలి మ్యాగ్నేట్ చేసుకోవడానికి. మొత్తం మనం ఒక టమాటా తీసుకొని అందులో ముక్కలు ముక్కలుగా కట్ చేసి అది కూడా మనము కట్ చేసినవి మ్యాగ్నెట్లో కలిపేసుకోవాలన్నమాట. ఫ్రాన్స్లో ఇలా మిక్స్ చేసుకొని కొంతమంది కట్ వేసుకుంటారు, నేనైతే కట్ వేయను. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క బాడీలో కట్ పడదనమాట. పడకపోతే ఇలా మనము కట్ యాడ్ చేసుకోవద్దు, ఎందుకంటే వైట్ ప్యాచెస్ వస్తాయి. మనము స్ప్రింగ్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అవి ఇందులో వేసేసుకున్నాం. తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకున్నాం. ఆయిల్ వేసుకున్న తర్వాత మనము మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇలాగా చేత్తో మిక్స్ చేసుకున్న తర్వాత నేను ముందే చెప్పాను, కట్ వేసుకునే వాళ్ళైతే వేసుకోవచ్చు, ఒంటికి పడే వాళ్ళు వేసుకోండి.
కొంతమందికి పడదనమాట. వైట్ ప్యాచెస్ వచ్చారంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది. లిప్స్ దగ్గర ఇవన్నీ కొంచెం స్ప్రెడ్ అయిపోతాయి అన్నమాట. కొంచెం జాగ్రత్తగా తినండి. ఈ విధంగా మనము మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి ఈ ప్రాన్స్కి సరిపడా మనము టూ గ్లాసెస్ బియ్యం నానబెట్టుకోవాలి. వాటర్ పోసి ఇలా నానబెట్టుకొని హాఫ్ కేజీకి అయితే టూ గ్లాసెస్ బియ్యం అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇంకా మనము ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని, ప్యాన్ పెట్టిన తర్వాత ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనము మన biryani ఇంగ్రీడియంట్స్ అన్నీ మొత్తం వేసేసుకోవాలి. అందులో ఇక్కడ లిస్ట్లో ఇచ్చాను చూసారా, ఇవన్నీ మనము వేసేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మొత్తం కలిపి వేసుకుంటే మనకు టేస్ట్ అండ్ స్మెల్ బాగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇంగ్రీడియంట్స్ ఏదైనా మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది ఈ biryani. ఈ విధంగా చేసుకున్నట్లయితే మనము ఆనియన్స్ కట్ చేసి ఈ విధంగా వేసుకుందాం. వేసుకున్న తర్వాత మనము ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల మనము రైసు పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఉప్పేసి కొంచెం ఉప్పు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ మనము ఒక నిమ్మకాయ అనమాట, ఒక సైడ్ నిమ్మకాయ మొత్తం పిండేసుకుంటే మెత్తగా అవ్వకుండా రైసు పలుకులుగా రావాలంటే ఇలా నిమ్మకాయ పిండుకుంటే చాలా బాగుంటుంది రైసు. తర్వాత అందులో మనము మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ మొత్తం మేము ముందు చూపించాను కదా, అవే మసాలాలు ఇవి ఇందులో రైస్లో వేసుకుంటే సరిపోతాయి. ఒకసారి ఆనియన్స్ ఫ్రై అయ్యాయో లేదో చూద్దాం. ఫ్రై అయ్యాయి అన్నమాట. అందులో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ ముందుగానే మనము ప్రాన్స్లో యాడ్ చేసి ఉంచాము కాబట్టి కొంచెం వేసుకుంటే లైట్గా సరిపోతుంది ఫ్లేవర్ కోసం. వేసుకున్న తర్వాత మనము ఒక చిన్న టమాటో ముక్కని కట్ చేసి అందులో వేసేసుకోవాలి. ఎందుకంటే కొంచెం జ్యూసీగా ఉంటే బాగుంటుంది కదా. ఇలా అలాగే కొంచెం గ్రేవీగా వచ్చినా బాగుంటుంది బిర్యానీలోకి. గ్రేవీ కొంచెం యాడ్ చేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. కాబట్టి మనం జ్యూసీగా చేసేసుకుందాం ఈ విధంగా టమాటో వేసుకొని. ఈ టమాటోస్ తొందరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేసుకోండి, తొందరగా స్మాష్ అయిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని మనము ఆ రైస్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే బియ్యం ఒకదానికొకటి అతుక్కోకుండా కొంచెం విడిగా ఉండడానికి బాగుంటుంది అనమాట. ఇలా చూసారా, మనము స్మాష్ అయిపోయాయి టమాటోస్ మొత్తం. అందులో మనము మ్యాగ్నేట్ చేసుకునేవన్నీ అందులో మిక్స్ చేసేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని మనం మూత పెట్టేస్తే ఒక ఐదు నిమిషాలు అవి అన్నీ మనము ముడుచుకొని పోతాయి. మనకు కుక్ చేసుకోవాలి కదా, ఒక పది నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. అందులో ఉన్న వాటర్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. చూసారా, ఈ విధంగా వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. మనము టూ లేయర్స్గా వేయాలి కదా, కాబట్టి నేను కొంచెం కర్రీని పక్కకు తీసి పెడుతున్నాను బౌల్లో. టూ లేయర్స్గా వేస్తే కొంచెం బాగుంటుంది. అవి prawns కూడా మనకు ముక్క ముక్కలు తినేటప్పుడు వస్తాయన్నమాట. మనకు ఈ విధంగా బియ్యం ఉడికేటట్లు చూసుకొని ఒక లేయర్ అంతా వేసుకోవాలి. వాటర్ అంతా ఏం లేకుండా కొంచెం బియ్యంలో ఇలా ఈ విధంగా మనము ఒక లేయర్ అంతా వేసుకోవాలి. ఇలా ఇలా వేసుకున్న తర్వాత మనము అందులో ఒక లేయర్కి వచ్చేసి ఫ్రై ఆనియన్స్, కొంచెం లైట్గా పుదీనా అండ్ కొరియాండర్ లీవ్స్ కట్ చేసుకునేవి వేసుకోవాలి. నేనైతే పుదీనా మాత్రం ఇంట్లో వేసాను కాబట్టి ఇవి బాగా కడిగి కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత కొరియాండర్ కూర ఇలాగే క్లీన్ చేసుకొని లీవ్స్ సన్నగా త తరిగి అందులో వేసుకోవాలి. ఒక లేయర్ కంప్లీట్ అయిన తర్వాత అందులో మళ్ళీ మనము కర్రీ యాడ్ చేయాలి. ఈ విధంగా మనం కర్రీ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ రైస్ ఒక లేయర్ ఇంకో లేయర్కి ప్రిపేర్ చేయాలి. ఈ విధంగా మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో మనము కొంచెం వేడి చేసుకున్న నెయ్యిని ఇలా వేసేసుకొని రౌండ్గా లాస్ట్ టైంలో ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మనము గార్నిష్ కోసం మళ్ళీ లాస్ట్లో కొంచెం ఫ్రై ఆనియన్స్, పుదీనా, కొంచెం కొరియాండర్ లీవ్స్ మొత్తం అవన్నీ గార్నిష్ వేసు వేసేసుకున్న తర్వాత ఒక్క ఇరవై నిమిషాలు సిమ్ములో దమ్ పెట్టేసుకున్నామంటే చాలా బాగుంటుంది biryani. ఈ విధంగా గార్నిష్ మొత్తం ఇలా వేసేసుకొని మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు మనం దమ్ పెట్టేసుకున్నామంటే చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. మొత్తానికి biryani రెడీ అయిపోయింది. మనము ప్లేట్లోకి తీసేసుకుందాం. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉంది అనేసి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇలా టేస్ట్ చూసారంటే చాలా బాగుంటుంది. ఇందులో మాత్రం మీరు కల్ పెరుగు కలుపుకోకండి, పెరుగు కలుపుకోకుండా తినండి, చాలా బాగుంటుంది టేస్టు. ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ వేసుకొని కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని Sweden వీడియోస్ అయితే నా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. Sweden ఇన్ఫర్మేషన్ వీడియోస్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంత కష్టపడి biryani చేశాను కదా, కాబట్టి ఒక లైక్ వేసుకోండి. Thank you, bye.